పులస్త్య బ్రహ్మ సంతానం ఎవరు? రావణాసురుడు. ఆయనకు సంతోషం ఇచ్చాడు ఎవరు? Sivudu. మరి రాముడికి ఎలా అన్వయిస్తావయ్యా అన్నాడు. ఆ పులస్త్య బ్రహ్మ సంతానంలోని విభీషణుడు ఉన్నాడు కదా, ఆయన అనుగ్రహించాడు కనుక పౌలస్త్య సంతోషం అంట. సీతారమ్య పయోధరాధికలస శ్రీ కుంకుమాలంకృతం. పయోధరము అంటే వక్షస్థలం అని కూడా అర్థం ఉంది, పయోధరం అంటే మేఘం అని కూడా అర్థం ఉంది. సీతారమ్య పయోధరం, సీతాదేవి యొక్క రమ్య వక్షస్థలానికి ఉన్న కుంకుమ తన శరీరానికి అంటినటువంటి వాడు అని వర్ణించారు ఇక్కడ. మనం మొదట వర్ణించిన భావమే ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇంకొక భావం సీతారమ్య పయోధరాధికలస శ్రీ కుంకుమాలంకృతం అనే మాట గొప్ప విశేషం ఏమిటి? శివపరంగా దీన్ని అన్వయించినట్టు చూపిస్తే, సీత అంటే నాగేటి చాలు. నాగేటి చాలుతో దున్నినప్పుడు అసలు కావాల్సిందేమిటి? వర్షం పడితేనే కదా దాని ప్రయోజనం. అందుకే సీతారమ్య నాగేటి చాలు దున్నిన దానికి ఆనందం కలిగించడానికి పయోధర మేఘం, ఆ మేఘాలు పడతాయి. అలాంటి ఆ మేఘములు ప్రకాశిస్తూ ఉన్నట్లుగా ఆ గగనం భాసిస్తూ ఉంటే వ్యోమకేశుడై ఆ గగనాన్ని తన శిరస్సుపై పెట్టుకున్నట్టుగా ప్రకాశిస్తున్నాడు, వ్యోమకేశుడిగా వర్ణించారు ఇక్కడ. అంటే ఆకాశ కేశ పాసధారి కదా ఆయన, దాన్ని ఈ విధంగా మేఘములు కలిగిన ఆకాశం శిరస్సును కలవాడు అని భావించారు. భవ్యం సాధ్వజాత నందన పరం, సాధు అజజాత నందన పరం. అజజాత, అజుడంటే ఎవరండి? అది అజుడు అంటే బ్రహ్మదేవుడు. అజజాత అంటే బ్రహ్మదేవుని సంతానం అంటే సనక సనందనాదులు. వాళ్ళకు ఆనందం కలిగించిన వాడంటే సనక సనందనాదులకి బ్రహ్మజ్ఞానాన్ని దక్షిణామూర్తిగా బోధించి ఆనందింపజేసిన వాడు కనుక అజజాతనందన పరం అని చెప్పినప్పుడు స్పష్టంగా తెలుస్తున్నది బ్రహ్మపుత్రులైన సనక సనందాదు సేవించబడి దక్షిణామూర్తి. రామపరంగా అజుడు యొక్క కొడుకు అంటే దశరథుడు, అజజాతని దశరథుడు, ఆయనకు ఆనందం కలిగించాడంటే దశరథనందనుడు అని అర్థం చూపించారు. ఒక దానిలో అలా చూపిస్తూ వివరిస్తున్నారు. అలాంటి నిత్యం మానసవాసమీశ్వరమహం రామాకృతిం భావయే కామం లక్ష్మణ హస్త పంకజ కృత ప్రేమాది పూజాధృతం. కామం అంటే అందరి చేత కోరబడేవాడు, ఇది అర్థం అండి. అందరూ భగవంతుని కోరుతారు, అవునా లేదా? లేదండి నేను కోరుకోనని చెప్పేవాళ్ళు ఉండవచ్చు, కానీ ఆయన కోరని వారండి. తెలిస్తే ఎవరైనా ఆయన కోరుతారు. రాముణ్ణి చూస్తే మహర్షులు కూడా ఆయన విడిచిపెట్టి అలా అన్ని విడిచిపెట్టి ఆయనతో పాటు వెళ్ళిపోయేట. అందుకే సర్వజనాకర్షణశీలుడు ఆయన, అని అందరి చేత కోరబడేవాడు రామచంద్రమూర్తి. అందుకే శూర్పణఖ కూడా వచ్చి కోరుకుంది ఆయన్ని. ఇక అందరి చేత కోరబడేవాడు అంటే పరమేశ్వరునికి వర్తిస్తున్నది. లక్ష్మణ హస్త పంకజ కృత ప్రేమాది పూజాధృతం. లక్ష్మణుడు చేతి పూజతో ప్రేమగా అర్చించినవాడు, ఆనందించినవాడు అని అర్థాలు ఉన్నాయి ఇక్కడ. అంటే లక్ష్మణుడి చేత పూజింపబడేవంటే రామచంద్రమూర్తి, స్పష్టం తెలిసింది కదా. ఇంకొక భావం ఏంటంటే రామచంద్రమూర్తి ఈశ్వరుని ఆరాధిస్తున్నాడు. అప్పుడు కమలాలు తీసుకొచ్చి లక్ష్మణస్వామి ఇచ్చట. లక్ష్మణుడి చేత కమలాలు తీసి శివుని పూజిస్తూ ఆనందించే రామచంద్రమూర్తి. సానందం, ఎప్పుడు ఆనందంగా ఉండేవారు, ఇద్దరికీ సరిపోతుంది ఇక్కడ. అధీనహ అని రాముడికి పేరు, ఎప్పుడు దైన్యం వండుతున్న మహానుభావుడికి. భరత ప్రమోద నిలయం, భరతుడికి ఆనందం కలిగిస్తాడన్నారు. అంటే భరతుడికి ఆనందం కలిగించేవారంటే రాముడే. మరి శివపరంగా అంటే ఆయన తాండవం చూసిన వాళ్ళలో భరతముని ఒకడు. ఆ తాండవం చూసి పరవశించి ఆనందించి భరతనాట్యశాస్త్రం రాశాడు ఈయన. ఈ విధంగా భరతుడికి ఆనందం చేయించినటువంటి వాడు. సుమంత్రాధిపం, సుమంత్రుడికి అధిపుడు. అంటే రాముని రథసారి సుమంత్రుడు, ఆయనకు అధిపుడుగా ఉన్నాడు కనుక సుమంత్రాధిపం. ఇక శివుడా సర్వమంత్రములకు అధిపతైన ప్రణవస్వరూపుడు గనక సుమంత్రాధిపం. హర్తారం ఖరదూషణాహృతి పదం, ఖరదూషణులు వాళ్ళు ఏ స్థానంలో ఉన్నారో ఆ స్థానాన్ని మొత్తం దెబ్బ కొట్టాడు ఎవరు? రామచంద్రమూర్తి. జనస్థానం అంతా కొట్టాడు కదా ఖరదూషణాదుల్ని. శూర్పణఖకి భంగం కలిగిన తర్వాత జరిగిన పని ఇది. రామపరంగా సరిపోయింది. శివపరంగా అంటే ఖర అంటే తీవ్రమైన, దూషణలు అంటే నిందలు. ఎవరెవరైతే తీవ్రమైన దూషణలు కూడని వాక్కులు పలుకుతారో వాళ్ళని దెబ్బ కొట్టువాడు. అంటే దక్షయజ్ఞం విధ్వంసకుడు కదా, దక్షుడు చేసిన పనిదే కరదూషణములే, వాటిని నశింపజేశాడు. అటువంటి సాకేతవాసాదరం, సాకేతంలో వసిస్తాట ఎప్పుడు ఎవరు? రాముడు. మరి శివునికి ఎలా వర్తిస్తుందని కిత జ్ఞాని అనే ధాతువు నుంచి కేతము, తెలియజేయునిది అని అర్థం. కేతమని అంటే కేతనము అనే మాట దాని నుంచి వచ్చింది. ఇది ఫలానా రాజ్యం అని తెలియజేస్తుంది కేతనం. కానీ కేతము అంటే జ్ఞానం, అలాంటి జ్ఞానముతో కూడింది సాకేతం, అంటే పూర్తి జ్ఞాన భూమిక. సాకేతవాసం అంటే పూర్తి జ్ఞాన భూమిక యందు ఉండువాడు, అంటే బ్రహ్మజ్ఞానమునందు ఉండువాడు, బ్రహ్మజ్ఞానము ద్వారా తెలియబడివాడు అని ఈశ్వరపరంగా వర్తిస్తుంది, ఇటు రామపరంగా వర్తిస్తుంది. అటువంటి పరమేశ్వరునికి నమస్కారం చేసుకుంటూ ఎన్నో రమ్యమైన శ్లోకాలతో ఈ కర్ణామృత గానం చేసినట్టు గురువుగారికి నమస్కారం చేసుకుని చిట్ట చివరిగా ఆయన చెప్తున్న శ్లోకములు భక్తిభావా చిత్తశుద్ధి, చిత్తశుద్ధ్యా అవబోధనం, బోధాత్ సాక్షాత్కృతి శంభో సాక్షాత్కృత్యా భవో భవేత్. భక్తిభావం నీకు ఉంటేనే చిత్తం శుద్ధమవుతుంది. అహంకారాన్ని కరిగించడంలో భక్తి కంటే గొప్పది లేదండి. అదే భక్తి లేకపోతే లేకపోయిందని ఏడవాలట, అది కూడా అంత తేలిగ్గా రాదు ఏడుపు. అదే భక్తి వల్ల చిత్తశుద్ధి, చిత్తశుద్ధి వల్ల అవబోధ అంటే సత్యం అర్థమవుతుంది. అవబోధ వల్ల సాక్షాత్కృతి. అవబోధ అంటే సత్యం జ్ఞానం వల్ల, సాక్షాత్కృతి అంటే సాక్షాత్కారం లభిస్తుంది, అంటే అనుభూతి లభిస్తుంది. కనుక భక్తి వల్ల చిత్తశుద్ధి, చిత్తశుద్ధి వల్ల జ్ఞానము, జ్ఞానం వల్ల సాక్షాత్కారము, సాక్షాత్కారం వల్ల నువ్వే శివుడివైపోతావు అన్నాడు ఇక్కడ. అంటే శివోహం అనే స్థితి ఆ విధంగా లభిస్తుంది. మీరు కొంచెం గమనించినట్లయితే మొదట ఏం చెప్పామో అదే చివరికి చెప్పుకున్నాం.
మూడు శరీరాలు కాని శివోహం అనే స్థితికి ఇది సోపానము అని చెప్తూ చివరిగా ఆయన ధ్యానిస్తున్న స్వరూపం ఒకటి ఉంది, దాన్ని ధ్యానిద్దాం మనం కూడా. రజతార్కమణిస్ఫారాం మౌక్తికీం జపమాలికాం దివ్యామృతభాండంచ చిన్ముద్రాం దదతంకరైః భుజంగ విలసత్కక్షం చంద్రమఖండమండితం త్రిలోచనముమానాథం నాగాభరణ శోభితం ప్రసన్నవదనం శాంతం సర్వవిద్యానిధిం సురైః సంస్తుతం దక్షిణామూర్తిం సదాశివమహం భజే. ఈ శ్లోకమంతా కూడా తెల్లని శరీరంతో ప్రకాశిస్తూ చేతిలో భవ్యమైనటువంటి అక్షమాల పుస్తకము, అదేవిధంగా అమృత కలశము, జపం, చిన్ముద్ర కలిగినటువంటి స్వామి యొక్క స్వరూపాన్ని అంత చక్కగా భావన చేసి దక్షిణామూర్తి స్తోత్రంతో పరిపూర్ణం చేశాడు ఈయన. చిత్రం ఏంటంటే మళ్ళీ చివరికి వచ్చేటప్పటికి కాశీవాస రతాయచ అంటాడు. ఇక్కడ క్షేత్రం ఏదైనా ప్రస్తావన చేశాడంటే ఈ మూడు సంపుటుల్లో కూడా కాశీక్షేత్రాన్ని ప్రస్తావన చేశాడు. అనేక మూర్తులు వర్ణించిన ఎక్కువగా వర్ణించిన మూర్తి మాత్రము దక్షిణామూర్తిని వర్ణించాడు. ఎందుకంటే శాస్త్రంలో మాట ఉంది, అన్ని మూర్తుల్లో గొప్ప మూర్తి దక్షిణామూర్తి అన్నారు శివుడి మూర్తుల్లో. అంటే ఇంకో మూర్తి తక్కువ అని చెప్పడం కాదు, ఈ మూర్తి ఎక్కువ అని చెప్పడం కనబడుతుంది. అటువంటి దక్షిణామూర్తి స్వరూపంతోనే ప్రారంభిస్తూ దానితో ముగించారు అంటే అర్థం ఏంటంటే జ్ఞానం ప్రధానమై జ్ఞానం ద్వారా మోక్షం లభిస్తున్న ప్రతిపాదించడమే అప్పయ్య దీక్షితుల యొక్క ఉద్దేశం. ఇటువంటి మహాకావ్యంలో 368 శ్లోకాల్లో సమయం మనకి ఎంతవరకు అనుమతించిందో అంతవరకు కొన్ని చెప్పుకున్నాం. ఇవి మాత్రమే గొప్పవని కాదు, ఇంకెన్నున్నాయో.